మీకు ఎప్పుడైనా ఆందోళనగా అనిపించింది అనుకోండి, ఆ ఆందోళన నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి అంటే మీ శరీరం నుంచి ఆ ఆందోళనని రిలీజ్ చేసేయాలి అంటే ఒక సులభమైన పద్ధతి ఉందండి. ఇది జస్ట్ ఒక ఆక్యుప్రెషర్ పాయింట్ లో దాగుంటుంది. దాన్ని మనం రిలీజ్ చేసేసామంటే ఇమీడియట్ గా మీకు రిలీఫ్ ఉంటుంది. ఎలా అంటే మీ చేయి తీసుకోండి, ఏ చేయి అయినా పర్లేదు. ఇక్కడ ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి మూడు ఫింగర్స్ ని పెట్టుకోండి. ఈ నాలుగవ ఫింగర్ ఎక్కడ వస్తుందో అక్కడ ఎగ్జాక్ట్లీ మీ బొటన వేలు పెట్టుకొని ఇలా చేయండి. ఇలా మీరు మసాజ్ చేస్తూ ఉంటే మీకు ఆవలింతలు వస్తుంది, లేదంటే తేపు వస్తుంది. అలా వచ్చిందనుకోండి, మీలో ఉన్న ఉన్న ఆందోళన రిలీజ్ అయిపోయింది అని అర్థం. ఇది ఆక్యుప్రెషర్ పాయింట్. Anxiety ఇక్కడ దాగుంటుంది. దీన్ని మీరు ఇలా చేసి రిలీజ్ చేసేసేయచ్చు. సో ఇమీడియట్ గా మీకు చాలా రిలీఫ్ అనిపిస్తుంది. దీన్ని మీకు నెక్స్ట్ టైం ఆందోళనగా అనిపించినప్పుడు ట్రై చేయండి.